నమస్కారం అండి రైతు మిత్రులారా, నా పేరు ప్రవీణ్ కుమార్, ఎస్ఓగా పనిచేస్తున్నాను BERRYSUN AGRO SCIENCEలో. ఇవాళ మనం ఒక పొలంలో ఉన్నాము. ఈయన పేరు వచ్చేసి బాలకృష్ణ, ఈయన గ్రామం వచ్చేసి పోల్కల్లు. ఈరోజు ఆయన పొలంలో VC-100 కొట్టామండి, థర్డ్ డోసు. రివ్యూ ఎట్లా ఉందో తెలుసుకుందామని ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే సార్. బాలకృష్ణ, బెలగల మండలం పోల్కల్ గ్రామము. డోసులు వేయడం జరిగింది. కొంచెం ఇప్పుడు బాగానే ఉంది.
ఎంత డోసు వేసినావా?
ఎంత డోసు అంటే 100 గ్రాములు VC-100, 10 gram అది పోలీసు.
గ్రాములు పోలీస్. అట్లా ఎన్నిసార్లు కొట్టినాం?
3 సార్లు ఇప్పుడు కొట్టడం జరిగింది.
ఎన్ని రోజులకి ఒకసారి కొట్టినారా?
అంటే ఇప్పుడు 5-6 రోజులకు, 5 రోజులు 6 రోజులు
ఒకసారి కొట్టినారా? అట్లా మొత్తం
అది అంటే మొత్తం 3 సార్లు.
3 సార్లు కొట్టినాం. ఒకసారి VC-100తో పాటు ఏం కలిపి కొట్టినారా? సెకండ్ సారి ఏం కలిపి కొట్టినారు?
పోలీసే అదే
మూడోసారి వచ్చేసి ప్రైడ్ కలిపి కొట్టినాం.
ఫ్రైడ్ కొట్టి ఇప్పుడు ఇవాళ నువ్వు ఫ్రైడ్ ఇచ్చినావా?
ప్రైడ్ ఇచ్చినాను, ప్రైడ్ కలిపి కొట్టు. ఇక్కడ గమనియండి, ఇక్కడ VC-100 పోలీస్తో కలిపి స్ప్రే చేసిన ప్లాంట్ అండి. ఇది ఎలా రికవరీ అయిందో మీరే గమనించండి. కొత్త లాకలు వచ్చాయి, చూడండి, గమనియండి. వైరస్ కూడా ఉండేది, పగిలిపోయింది. ఆకు అనేది మనకి ఇలాగా అయిపోయింది. మందు కొట్టక ముందుకు ముడుచుకొని ఉండేది. మనకు వచ్చిన మన వైరస్ స్ప్రే చేసిన తర్వాత మీరే గమనించండి చెట్టు అనేది ఎలాగుండో గమనించండి. ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది మన VC-100 వల్ల. గ్రోత్ కూడా పెరిగింది, మీరే గమనించండి. మీకు ఇప్పుడు అలాగే వైరస్ స్ప్రే చేయని ప్లాంట్ కూడా చూపిస్తానండి, అండ్ పక్కనే ఉంది, గమనించండి. VC-100 spray చేయని ప్లాంట్ అండి. ఆకు ఎలా ముడుచుకొని ఉందో. దీన్ని జెమిని వైరస్ అంటారు. దీన్ని మనం ఎలా పోగొడతామంటే VC-100 spray చేసుకుంటే 3 to 4 టైమ్స్కి ఖచ్చితంగా రిజల్ట్ చూపిస్తుందండి. ఇందాకే గమనించారు కదా, గమనించండి చెట్టు ఎంత క్లియర్గా అయిందో. కొత్త లాకలు కూడా వస్తున్నాయి, ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. చూడండి, గమనియండి. ఇదంతా స్ప్రే చేసిన ప్లాట్. దీనివల్ల ఉపయోగాలు వచ్చేసి మనకి ఒకసారి చెప్పగలరా? VC-100 వల్ల కొట్టడం వల్ల
VC-100 కొట్టడం వల్ల ఇప్పుడు లాక బాగా వచ్చింది. కొట్టక ముందు ఓ రకంగా ఉంది, ఇది కొట్టక ముందు కొట్టిన తర్వాత
లాక ఇంకేం పోయిందన్నా? బొబ్బర.
అది బొబ్బడే ఇప్పుడు పోయి ఎగురు వచ్చింది,
చెట్టు నల్లగా వచ్చిందా?
చెట్టు నల్లగా వచ్చింది. ఇది మీకు బాగా కనపడుతుంది కదా,
VC-100 కొట్టడం వల్ల మీకు ఏమనిపిస్తుందన్నా?
కొంచెం లాక వచ్చింది, బింగి తగ్గి గజ్జి తగ్గి కొంచెం లాక వచ్చింది.
ఇంకా వేరే రైతులకి చెప్తారా, వాడమని చెప్తారా?
చెప్తాం సార్, చెప్తాం. పొలం కూడా తొలకొచ్చి చూపించి వాళ్ళకి ఈ నా కొట్టిన 2 ట్యాంకులు ఓ 8 సార్లు కొట్టించినాము. వాళ్ళకి కొట్టినవి కొట్టని పెట్టడం చూపించి రైతులకు కూడా చెప్పేస్తాం.
చెప్పనా, ఇది రైతులకు ఎక్కడ దొరుకుతుంది?
మామూలుగా మందుల అంగడి డీలర్ షాపుల దగ్గర, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా.
ఆన్లైన్లో అంటే అమెజాన్లో జియో మార్ట్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ అంటే మీ అట్లా చేసుకోవాలి.
మార్కెట్లో మనకి ఫేక్ ప్రోడక్ట్స్ అనేటివి ఎక్కువైపోతున్నాయన్న. అందుకు మనము VC-100 అనేది ఎలా గుర్తుపట్టాలంటే తిప్పండి,
ఇది ఉండాలా,
ఈ లోగో ఉండాలన్నా, చక్రం గుర్తు, చక్రం గుర్తు ఉండాలా.
చక్రం గుర్తు ఉండాలా, లోగో
ఈ బెర్రీసన్ అనేది చూసుకోవాలా.
పై బిరిషన్.
ఎన్నికలు తిప్పండి అన్న.
ఇక్కడ ఏముంది?
ఇక్కడ స్కాన్, మనకి స్కానర్ కూడా ఉందన్న.
స్కానర్.
స్కాన్ చేసి కూడా తెలుసుకోవచ్చు.